బీజేపీ ప్రభుత్వం కేంద్రంలో అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ 44 చట్టాలను 4 కోట్లుగా కుదించి కార్మికుల యొక్క పొట్టలు కొట్టే విధానంలో పాల్పడతా ఉంది. ఇలా ప్రధానంగా మనం అడుగుతున్నాం ఏంటంటే, ఇలా లక్షలాది రూపాయల జీతం వస్తూ ఉంది టీచర్లకు, ప్రతి నెల తప్పకుండా వస్తుంది. కానీ ఆ బళ్ళల్లో పిల్లలకు వంట చేసి పెడతా ఉన్నాం, ఆ టీచర్లు కూడా మననే తింటూ ఉంటారు. ఇలా దాన్ని మన మీద ఇది మంచిగా లేదు, అది మంచిగా లేదని ఇలా జీతాలు ఎప్పుడు వస్తాయో తెలియదు. ఇలా పిల్లలకు కోడిగుడ్లు పెట్టమంటే ఆ కోడిగుడ్లకు నెలల కావన ఇలా జీతాలు ఆగిపోయినటువంటి పరిస్థితి. ఇలా అవి ఎప్పుడు వస్తాయో ఎప్పుడు పోతాయో తెలియదు. ప్రధానంగా మనం ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ ప్రభుత్వంలో మనం చేసిన పనులతోని ప్రభుత్వాలు అవార్డు పొందుతా ఉన్నాయి. కానీ మన శ్రమకు ఇలా మనం ఎప్పుడొస్తే జీతాల కోసం అప్పులు చేసి లక్షలాది రూపాయలు ఇలా బాధపడతా ఉన్నాం. ఇలా మన కార్మికుల సమస్యలు కూడా ఇలా ప్రధానంగా పరిష్కరించుకోవాలంటే ఇలా ఐక్య పోరాటం ఎంతోమంది ఇలా మనం ఇక్కడ ఒక ఐక్యతతో ఇన్ని రోజులుగా పోరాటం చేస్తే ఇలా మొన్న గ్యాస్ సిలిండర్లు కూడా సాధించుకోవడం జరిగింది, మొన్న బోలు సాధించుకోవడం జరిగింది. కానీ ఇలా జీతాల కోసం పూర్తి స్థాయిలో ఇలా జీతాలు ఎప్పుడొస్తే 6 నెలల నుంచి 5 నెలల నుంచి పెండింగ్లో ఉంటే ఎక్కడికి వెళ్ళి వంటలు చేసి పెట్టాలి? ప్రభుత్వం నిత్యావసర సరుకులు కూడా ప్రభుత్వం పూర్తిగా అందించి మనకు జీతం ఇలా కనీస వేతనం గౌరవ సుప్రీంకోర్టు చెప్పింది. ఇలా కనీస వేతనం ఒక కుటుంబం బతకాలంటే 26,000 వేతనం ఉండాలి అనేది కూడా చెప్పింది. కానీ దాన్ని సూచనలు పాటించక ఇలా కోర్టును కూడా అర్థం చేసుకోలేని పరిస్థితులలో రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు వ్యవహరిస్తూ ఉన్నాయి. ఇలా కార్మికుల శ్రమను దోస్తూ ఉన్నటువంటి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలకు మనం ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఇలా మనం చేసిన శ్రమకు గుర్తింపు మన జీతాలు పెంచమని అడుగుతూ ఉన్నాం. 1,00,000 రూపాయలు జీతం ఉంటుంది, టీచర్ ఒక పెన్ను కొనుక్కరాడు. కానీ ఇలా మనం అన్ని పెట్టి కూడా జీతం ఎప్పుడొస్తుందో తెలియని పరిస్థితులలో అందరం ఉన్నాం. దానికోసం ఆలోచన చేసుకొని ఇలా ఎంత కొట్లాడటానికి కానీ రాష్ట్రంలో కేంద్రంలో దేనికోసమైనా కూడా పోరాటాలకు ఇలా AITC ఇచ్చిన పిలుపు మేరకు సిద్ధంగా ఉండి ఐక్య పోరాటం చేయవలసిన అవసరం ఉంది. అందరం కూడా దానికి వెనుకకు పోయినా కూడా ఇలా మనం ఇలా సాధించుకోలేనటువంటి పరిస్థితులు మనకు ఉంటాయి. ఒక ఏకధాటిగా పోరాటాలు చేసి ఇలా మనం చేసినటువంటి హక్కులను కానీ మనకిచ్చే ప్రభుత్వ జీతాలను కానీ పూర్తిగా చేసుకోవాలనేది కూడా AITC సెక్రటరీగా కోరుతా ఉన్నాం. లక్ష్మణ్ కూడా ప్రతిదానికి కూడా పిలిపించిన పిలుపులో భాగంగా మీరు అందరూ పాల్గొంటా ఉన్నారు. దానికి కూడా అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఇలా మనం ఐక్యంగా పోరాటం చేసుకొని మన హక్కులను మనం సాధించుకోవాలి. ప్రధానంగా ఇవాళ మనకు కూడా ఇవాళ అసెంబ్లీలో మనకు ఒక ప్రశ్నించే గొంతు మన ఎమ్మెల్యే గారు సాంబశివరావు గారు ఉన్నారు, ఒక ఎమ్మెల్సీ ఉన్నది, మన మాజీ రాష్ట్ర కార్యదర్శి జాతీయ కౌన్సిల్ సభ్యులు కూడా చాడా వెంకటరెడ్డి గారు ఏ సమస్య ఉన్నా కూడా తీసుకొని మన సమస్యలు ఇవన్నీ కూడా ఆయన ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవడానికి కూడా ఉన్నాడు. కాబట్టి అందరం కూడా దేనికి కానీ ఇలా సమ్మెలు చేస్తే విచ్ఛిన్నం చేసే పరిస్థితి, రేపు మూటి కానివ్వకుండా పరిస్థితి చేస్తూ ఉంటారు. దానికోసం కూడా మనం దేనికి వెనకకు తగ్గకుండా మన సంఘం ఇవాళ పుట్టింది కాదు, 104 సంవత్సరాలు గడిచిపోతూ ఉంది. ఇలా మనకు మంచి మంచి యోధాను యోధులు లాలా తిలకత్ రాయ్, బాలా గంగాధర్, డాంగిరే, సుభాష్ చంద్రబోస్ నడిపించినటువంటి సంఘం ఇది. ఇలా చిన్న సంఘం కాదు. మనం కూడా దేనికి మీకు ఎంతంటుంటూ ఏ సమస్య ఉన్నా కూడా పరిష్కారం అయ్యేంత వరకు పోరాటం చేయడానికి ఏఐటీసీ ఎప్పుడు కానీ ఉంటుందని మేము ఏఐటీసీ సెక్రటరీగా తెలియజేస్తా ఉన్నాం.